హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి కొన్ని మొక్కలు అయితే నేను ఒక ప్లేస్ నుంచి తీసుకొచ్చాను. అదేంటనుకుంటున్నారా? నర్సరీకి వెళ్ళానండి. అలా వెళ్తున్నప్పుడు ఏదైనా పని ఉండేటప్పుడు నర్సరీలో ఆగుతాను అనమాట. ఏదైనా మంచి మొక్కలు కానీ మనకి అవసరమైన మొక్కలు ఏమైనా ఉంటే కొన్ని కొంటాను. అన్నీ ఒకసారి అనేది మనం కూడా కొనుక్కోలేము కదా అండి. ఏదైనా రేర్ కలెక్షన్ దొరికితే మటు ఖచ్చితంగా తెచ్చుకుంటాను. మార్నింగ్ నేను వెళ్ళేటప్పటికి ఎంత ఎండ ఉందో, ఇంకా మరి స్కూల్కి వెళ్ళిపోయాను కదా, అటు నుంచి మొక్కలు కొనేసి ఇంకా అట్టే అలా పెట్టేసి ఇంక ఈవినింగ్ వచ్చి వీడియో చేద్దామని చెప్పి ఇప్పుడు చేద్దామని ఇలా పైకి వచ్చేటప్పటికి మబ్బులు చూడండి ఎలా వేసేసినాయో. అసలు మార్నింగ్ అంతా ఎండ అసలు ఉండలేకపోతున్నాం. ఫ్యాన్ కింద కూర్చున్నా సరే మనకు అసలు గాలి ఆడట్లేదు, అలా ఉంది. ఈవినింగ్ అయితే మళ్ళీ ఇట్లా మనకి చినుకులు పడడం, కొంచెం మబ్బు వేయడం, కొంచెం చల్లగా ఉంటుంది. చల్లబడట్లేదు కానీ వాతావరణం చాలా వేడిగా అయితే ఉంటుంది. అయితే నేను కొన్ని మొక్కలు అయితే తెచ్చానండి, మన గార్డెన్లో లేని మొక్కలు అనమాట. సో ఇదైతే నాకు బాగా నచ్చింది. అల్మండ్ అండి, ఇది చిన్న పువ్వు వచ్చింది, ఎంత బాగుందో కలర్ కదా. ఇది చాలా రేర్ కలర్ అండి, సూపర్గా ఉంది. అండ్ చినుకులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇంకొక రెండు మొక్కలు అయితే మంచిగా తీసుకొచ్చానండి. ఇదిగోండి బిర్యానీ ఆకు మనకి మంచిగా హెల్ప్ చేస్తుంది అనమాట. నేను చాలా మంది దగ్గర విన్నానండి, ఈ ఆకుతోని మనం కషాయం చేసుకున్నట్టయితే చాలా బాగుంటుందని. అది ఇప్పుడు లేదనమాట. అంటే మొక్కలు అటు ఇటు మార్చినప్పుడు కొన్ని ప్లేసెస్ నుంచి అటు ప్లేస్ చేంజ్ చేసినప్పుడు కొన్ని కొన్ని డ్యామేజ్ అయ్యాయి. సో ఆ విధంగా నా దగ్గర ఉన్న మొక్క అయితే చనిపోయింది, చాలా నుంచి ఉండేది ఆ మొక్క, అందుకే మళ్ళీ ఇప్పుడు కొత్త తెచ్చాను. అండ్ ఇది వచ్చేసి ఆల్ స్పైసెస్ ప్లాంట్ అండి. ఆల్ స్పైసెస్ ప్లాంట్ అనేది అందరికీ తెలిసిందే, ఇప్పుడు బాగా వెలుగులోకి వచ్చింది. దీనికి దానికి ఆకు కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇదేమో కొంచెం కోలగా ఉంటుంది, ఇదేమో కొంచెం బండగా ఉంటుంది. ఆకు కూడా డిఫరెన్స్ తెలిసిపోతుంది అనమాట మనకి చూడగానే ఇట్టే. సో ఇది కూడా తీసుకొచ్చాను, ఆల్ స్పైసెస్ ప్లాంట్. ఓకేనా? ఒకే ఆకులోనే మనకి నాలుగైదు రకాల ఫ్లేవర్స్ అనేది తెలుస్తాయి. సో ఇది కూడా మన గార్డెన్లో పెంచుకుంటే మంచిదని తీసుకొచ్చాను. అండ్ ఇది వచ్చేసి ఎర్రజామ అండి. ఎర్రజామ కూడా చాలా బాగా అనిపించింది. ఎప్పుడైనా మన నర్సరీకి వెళ్తే ఖచ్చితంగా గ్రాఫ్టెడ్ ప్లాంట్ని చూస్ చేసుకొని తెచ్చుకుంటే మనకు కొంచెం టైం కలిసి వస్తుంది అనమాట. ఓకేనా? సో ఈరోజే తీసుకొచ్చాను కాబట్టి ప్లాంట్స్ అనేది నేను అలాగ మేడ మీద పెట్టాను, అప్పుడే షిఫ్ట్ చేయను అనమాట ఇవన్నీ. ఒక త్రీ డేస్ తర్వాత అవి కూడా కొంచెం సస్టైన్ అవ్వాలి కదా, అంటే మనం ఉన్న వాతావరణానికి అవి కూడా అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి అట్టే పెట్టేశాను. అండ్ ఇది వచ్చేసి నందివర్ధన్ అండి. నందివర్ధన్ ఏం ఆరాధ్య ఏమైంది? ఈ పొట్టమ్మ ఫిషెస్ కోసం వెళ్ళింది. ఆ పాండ్లో ఫిషెస్ ఉంటాయండి, ఆ ఫిషెస్ చూడటానికి వెళ్తుంది అనమాట. పడిపోతావు, స్లోగా స్లోగా రావాలి. ఓ పొట్టక్క చినుకులు పడితే నాన్న అక్కడే ఉండు.
చినుకులు పడుతున్నాయా నానా? అక్కడనే ఉండు, అక్కడనే ఉండు. సో ఇది వచ్చేసి ముద్ద నందివర్ధన అండి. చక్కగా గులాబీ పూల్లా పూస్తాయి అన్నమాట. ఇది ఎప్పటి నుంచో వెతుకుతున్నాను. సో ఇదైతే నాకు నర్సరీలో దొరికింది, ఇంక వెంటనే తీసుకొచ్చాను. అండ్ ఇక్కడ వచ్చేసి సరస్వతి ఆకండి, ఇదిగోండి. ఇంకా మన ఇంట్లో చిన్నపిల్లలు అయితే ఉన్నారు కదా, వాళ్ళకి కూడా చక్కగా నూరి రాయడానికి పనిచేస్తుంది కదా అని చెప్పి సరస్వతి ఆకు అయితే తీసుకొచ్చాను. మనకి పూర్వం ఎక్కువ ఆకుకూరలోనే ఇది ఒకటి వాడేవారు, ఇప్పుడంటే మనం రేర్గా వాడుతున్నాం దీన్ని. తరచుగా మనం పెట్టుకుంటే మంచిదన్నమాట సరస్వతి ఆకు. అండ్ ఈ లెవెండర్ కలర్ అయితే దొరికింది. విత్తనం నా దగ్గర ఉండి ఇది పోయింది, అందరికి ఇచ్చాను కానీ నేను వేసుకోలేకపోయాను. నచ్చింది కదా కలర్ బాగుందని చెప్పి తీసుకొచ్చాను. ఇందులోనే మనకి బ్లూ కలర్ ఒకటి ఉందండి. చినుకులు పెద్దవి అయినాయి, అయితే పెద్ద వర్షం అయితే పడదు కానీ అలా అక్కడక్కడ జల్లులు కురిసి మళ్ళీ ఆగిపోయింది, ఇంకా మళ్ళీ ఒక్క స్టార్ట్ అవుతుంది అనమాట, అలా ఉంది. అండ్ ఆ కలర్ కూడా చాలా రేర్ కలర్ అండి శంఖంలోనే, అది కూడా మీకు చూపిస్తాను. ఇది కూడా తీసుకొచ్చాను. అండ్ నేను వెళ్ళిన నర్సరీకి కూడా రీజనబుల్ రేట్స్ అయితే ఇస్తుంటారు. చాలా నుంచి అక్కడే కొంటాను కాబట్టి మనకి కావాల్సినవి తెచ్చేసుకోవచ్చు అనమాట. మొన్న మీకు చూపించాను కదా ఫ్లవర్స్, ఈ బ్లూ ముద్దలోని light white light blue colour ఎంత బాగుంటుందో ఫ్లవర్ అయితే. మనం పూజ చేసుకునేటప్పుడు ఈ శంఖం పూలతో పూజ చేసుకుంటే చాలా బాగుంటది. బాగుంది కదా కలర్. ఇంకా చినుకులు అయితే పెద్దవైనాయి. అండ్ ఆ నర్సరీలో నేను అండ్ ఆ నర్సరీ కూడా చిన్న వీడియో తీసాను, ఎలా ఉన్నాయి ఏంటనేది చూద్దాం, వచ్చేయండి. ఇప్పుడు శంఖం పూలు కూడా వచ్చేసాయి అనమాట నర్సరీలోని. వైలెట్ ఎవరెవరినో విత్తనాలు అడుగుతూ ఉంటాం కదా, అలాగే ఇది బ్లూ కలర్ బాగుంది కదా.
అది మన సొంత తయారు అయితే తగ్గించేస్తానండి వన్ రేటే.
ఇది ఇచ్చి ఒకటి.
అది వచ్చింది ఒకటి చాలమ్మా.
అంటే ఇప్పుడు పిల్లలు మన ఆరాధ్యాలు ఉన్నారు కదా, పనికొస్తే ఓకే.
అవునండి అవునండి
ఉండేది నా దగ్గర, అందరికీ ఇచ్చాను, పోయింది.
అవునండి.
ఇదైతే కలర్ భలే ఉంది కదా. ఇది ఎంతే పువ్వు పోస్తుందా, పెద్దది వస్తుందా?
ఇంకా కొంచెం పెద్ద సైజ్ వస్తుంది, సైజ్ వస్తుంది, బాగా డార్క్ వస్తుంది, ఫుల్ డార్క్
పెద్ద సైజు వస్తాయా? ఆహా, ఇది నేల మీద పెట్టేసుకుంటే బెస్ట్ ఏమో కుండీలో కంటే.
వస్తుంది, చాలా బాగుంది.
ఆ పింక్ మందారం బాగుంది కదా అది.
బాగుంటుందండి.
మా గురుమూర్తి అయితే ఐస్ క్రీమ్ తెచ్చాడు. ఎప్పుడే డైరీకి వస్తే మటుకు ఖచ్చితంగా ఐస్ క్రీమ్ అయితే ఇక్కడే తింటాం, సూపర్గా ఉంటుంది. చీజ్ కొడుతున్నాడు, టేస్ట్ బాగుంటుంది డైరీ దగ్గర ఐస్ క్రీమ్. ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కంపల్సరీ ఐస్ క్రీమ్ తినే వెళ్తాం అనమాట. సో నర్సరీలోనే మనకి ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా రకరకాల మొక్కలు అయితే వచ్చేసినాయి. మన మన దగ్గర లేనివి తీసుకుంటే బెస్ట్.
లక్కీ బంబర్
ఇవేంటివి లోపటివి?
లోన ఏంటంటే మాది మట్టి తొలకంటే మొక్క అదలకంటే అది ఒక రకం సీడ్ వేస్తారండి, మనకు దొరకదమ్మ ఇది, సైనదండి ఇది.
ఇది దొరకదా? అది అలా పెరుగుతుందా?
పెరుగుతూ ఉంటుందండి.
అవి మామూలు వాటర్లో పెట్టుకునేవా?
అది వాటర్లో పెట్టాయి, అవి మట్టిలో పెట్టి డైరెక్ట్గా వచ్చాయండి. లైఫ్ అయితే అదే ఎక్కువ ఉంటుందండి.
ఇది ఇది మంచిదా అది మంచిదా?
లైఫ్ అయితే రెండు ఒకటేనండి. లైఫ్ అయితే అదే ఎక్కువ అండి, మట్టిలో ఉంటుంది కదా. చూడండి పెద్దదోటి ఇచ్చాను నేను చూడండి.
ఆఫీస్ టేబుల్స్ మీద బాగుంటుంది కదా,
చాలా బాగుంటుంది మేడం.
మనం వాటరింగ్ అనేది స్ప్రే చేసుకుని సరిపోదు, బాగుంది.
చిన్న ప్లేట్ పెట్టుకుంటే కింద మన వాటర్ రాకుండా బాగానే ఉంటుంది.
వాటర్ రాకుండా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది.
చాలా ఇంకా చూడవసరం లేదండి వాటికి అయితే. ఇంకా
ఇంకా మనం వాటర్ మార్చుకోవాలి ఏమి ఉండవు ఇంకా.
ఏం లేదు మేడం, అంతే డైలీ వాటర్ వేసుకోవాలి. ఇది కూడా చూడండి ఒకసారి ఇలా వీడియో తీసి మేడం, బాగుంటుంది.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో, ఒక చేతిలో ఐస్ క్రీమ్ ఇంకో చేతిలో ఈ పాట్. సో ఇది వచ్చేసి ఎంతమ్మా?
పదహారు యాభై.
పదహారు యాభై అంట. మనం బార్గెన్ చేస్తే ఎంతో కొంత తగ్గిస్తారు లక్ష్మణ్ గారు అయితే, ఎందుకంటే రెగ్యులర్ కస్టమర్స్ కదా. ఇదైతే మన టేబుల్ మీద చాలా బాగుంటది అండ్ గిఫ్ట్గా కూడా చాలా బాగుంటది. లక్కీ బ్యాంబూ కదా, లక్కీ బ్యాంబూ బాగుంది.
లక్కీ బ్యాంబూ.
ఇక్కడ రోజ్ ప్లాంట్స్ చూసారు ఎంత బాగున్నాయో. అన్ని రకాల గులాబీ మొక్కలు, మందార మొక్కలు, ఇంకా ఇండోర్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి. దేశవాళీ గులాబీలు కూడా ఉన్నాయి అండ్ పళ్ళు మొక్కలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది కమేలియా మొక్క అన్నమాట. ఫ్లవర్స్ అయితే చాలా అందంగా ఉంటాయి అండ్ ఇందులో కలర్స్ కూడా చాలానే చూశాను నేను నర్సరీ మేళకు వెళ్ళేటప్పుడు. ఇది రేర్ ప్లాంట్ అని చెప్పొచ్చు. ఇది రోజ్ జాతికి చెందిందనమాట. చాలా బాగుంటదండి. అటు సైడ్ దేశాల్లో అయితే చక్కగా పూస్తాయి. ఇప్పుడిప్పుడు మనకి ఏంటంటే gardening అంటే మంచి అవేర్నెస్ అయితే వచ్చింది, అందరూ gardening చేసుకుంటున్నారు. సో దానివల్ల ఏంటంటే అందరూ కూడా రకరకాల మొక్కలు అనేది పెంచేస్తున్నారు కదా. భలే ఆనందం అనిపిస్తుందండి ఇలాంటి ఫ్లవర్స్ చూస్తూ ఉంటాయి కదా. ఈ నర్సరీలో కూడా ఇది అవైలబుల్ గా ఉంది, కాకపోతే ఇది కొంచెం టూ కాస్ట్. సో ఎఫర్ట్ చేసిన వాళ్ళు కొనుక్కోవచ్చు. మిగతా మొక్కలన్నీ కూడా మనకి రీజనబుల్ గా వచ్చేస్తాయి ఈ నర్సరీలో అయితే. ఓకేనా? చూసారా, నేను మీకు పువ్వులు చూపించడానికి వచ్చేటాడికి పెద్ద చినుకులు పడినాయి, పెద్ద పెద్దగా మనిషి తడిచిపోయినట్టుగా. ప్యారెట్స్ ఎన్ని వెళ్ళిపోతున్నాయో. వేప చెట్టు మీదకి ప్యారెట్స్ వస్తాయండి, భలే ఉంటాయి. ఇంక ఈవినింగ్ టైం కదా, అలా వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో ఇంకా మనకి వర్షం అయితే మళ్ళీ ఆగిపోయింది, చూస్తున్నారా? అప్పటికప్పుడే పడుతున్నాయి పెద్ద పెద్ద చినుకులు, మళ్ళీ ఆగిపోతున్నాయి అన్నమాట. అయితే ఈ మొక్కలు అయితే నేను పెట్టేస్తానండి, ఒక టూ డేస్ తర్వాత ఇవి వేసుకుంటాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇదనమాట. అండ్ మీకు ఇక్కడ లాంగ్ మల్బరీ చూపిస్తానండి. ఎన్ని పడిపోయినాయో, గాలి వర్షం వచ్చింది రాత్రి అయితే. పెద్ద పెద్ద మల్బరీస్ అండి, ఎలా పడిపోయినాయి చూస్తున్నారు. అవన్నీ కూడా రాలిపోయినాయి. అది కూడా మట్టిలో పడిపోయని చెప్పి ఇంకా అలా వదిలేసాను. ఇగోండి మల్బరీస్, లాంగ్ మల్బరీస్ అనమాట ఇవి. ఇవి చక్కగా పండితే మన నార్మల్ మల్బరీ మీద ఇవి చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంది. స్వీట్ అన్నమాట, ఇంకా మామూలుగా లేదు, తేనె కంటే ఇంకా స్వీట్గా ఉంది. చాలా పళ్ళు అయితే తింటున్నాం అనమాట మల్బరీస్. అండ్ ఈ పూత అంతా అయిపోయిన తర్వాత దగ్గరికి ప్రూన్ చేసేసుకుంటే హ్యాపీగా మనకి ఏంటంటే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి, ఇదిగోండి మళ్ళీ ఇక్కడ మొన్న అయితే ప్రూన్ చేశాను. ఇదిగోండి ఫ్రూటింగ్ అనేది మళ్ళీ ఇక మనకి స్టార్ట్ అవుతుంది. చూసారా, ఇదంతా ఇంకా పొడవు అవుతుంది అనమాట. అయిపోయిన వెంటనే కట్ చేసేసుకుంటూ ఉంటే చక్కగా మనకి మళ్ళీ కొత్త ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకేనా? సో చాలా పని అయితే ఉంది. అండ్ మళ్ళీ కూడా అన్నీ ఖాళీ చేసి పెట్టేసాం కదా, విత్తనాలు అయితే వచ్చేసినాయి. ఇంకా సీడ్స్ అనేది మనం పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకుంటే మళ్ళీ మనకి కొత్త సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి కొత్త కొత్త పంటలు అనేది పెట్టుకోవాలి. ఈ పందిర్లన్నీ తీసేసాం కాబట్టి చాలా వెలుతురు వస్తుంది. అండ్ ఇది కూడా తీద్దామని అనుకుంటున్నాను ఎప్పట్లాగే, ఎందుకంటే పిందులు ఏమన్నా సరే పైన ఉంటే పైనే ఉండిపోతున్నాయి, అవి పాలినేట్ చేయడానికి అవ్వట్లేదు నాకు. ఇంకోటి ఏంటంటే కాయ కోయడానికి కూడా అవ్వట్లేదు. మీరు వీడియోస్లో చాలాసార్లు చూసుంటారు కదా, మా భాగ్య నేను అలాగే మానస వాటితోని బ్యాట్ టు బాల్ ఆట ఆడామన్నమాట. కోసుకోవడం, అక్కడి నుంచి అక్కడికి త్రో చేసుకోవడం, అంటే విసురుకోవడం, లాక్కోవడం చాలానే అయ్యాయి. అదే ప్లాన్ చేస్తున్నాను ఏం చేద్దాం ఏంటి అనేది. ప్రస్తుతానికైతే బాగానే ఉంది, ఇంకా పాదు మొక్కలు పెట్టలేదు కాబట్టి ప్రస్తుతానికి బాగానే ఉంది. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇదండి. ఇంకా చాలా పని అయితే ఉంది, అవన్నీ చేసుకోవాలి. మీరు కూడా ఇంకా విత్తనాలు పెట్టుకోకపోతే మటుకు విత్తనాలు పెట్టుకోవడం స్టార్ట్ చేసిండు. ఓకేనా? సో మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.